నమస్తే, welcome to NHTV and Nationalist Hub. నేను రఘునందన్. మొత్తానికి china భారత్తో ఒక దోస్తీ క్రియేట్ చేసుకుంటున్న క్రమంలో మనం ఈ డిసెంగేజ్మెంట్స్ గురించి నిన్నటి వరకు మాట్లాడుకున్నాం. సో china కూడా భారత్తో అంతో ఇంతో, అంటే అమెరికా ఈరోజు china మీద ఆంక్షలు విధించే పరిస్థితి, లేకపోతే డొనాల్డ్ ట్రంప్ కనుక వస్తే china ను ఏ రకంగా ఇరుకునబెట్టే ప్రయత్నమా, ఇదంతా జరుగుతుంది కాబట్టి china కూడా కాస్త తగ్గి భారత్తో కొంత సఖ్యతగా ఉండే ప్రయత్నం చేస్తోంది అని మనం అనుకుంటూనే ఉన్నాం. అట్ the same time china ను ఎప్పుడూ నమ్మకూడదు అని అనుకుంటూనే ఉన్నాం. అదే తరుణంలో ఇంకొక వార్త కూడా మనం ఇప్పుడు వింటున్నాం. china బ్రహ్మపుత్ర నది పైన అతిపెద్ద హైడ్రో పవర్ ప్రాజెక్టు నిర్మాణానికి ఆమోదం తెలిపినట్లుగా తెలుస్తోంది. సో నిజానికి త్రీ గార్జెస్ డ్యామ్ ఏదైతే ఉందో china లో, ఆ దానికి సంబంధించిన ఆ ప్రాజెక్ట్ కంటే మూడింతల ఎక్కువగా ఉండే ఈ ప్రాజెక్ట్ని చేపట్టే దానికి ఆమోదం తెలిపింది china. నిజంగా గనక ఈ ప్రాజెక్టు అంటే నిజానికి ఎప్పటి నుంచో పనులు జరుగుతున్నాయి, బట్ ఈ పవర్ ప్రాజెక్ట్ గనక రియాలిటీలోకి వస్తే నిజానికి భారత్కు రెండు రకాల నష్టాలు ఉంటాయి. ఒకటి, బ్రహ్మపుత్ర నది, టిబెట్లో మొదలైన బ్రహ్మపుత్ర నది భారత్లోకి ఎంటర్ అయ్యే పరిస్థితి ఉండదు ఈశాన్య రాష్ట్రాల్లోకి, దానికి అడ్డుకట్టబడ్డట్టు అవుతుంది. ఒకవేళ బ్రహ్మపుత్ర నదిలో కనుక ఎక్కువ నీళ్లను కిందికి పంపు చేస్తే china, మళ్ళీ మన ప్రాంతంలో ఒక water bomb తయారయ్యే పరిస్థితి ఉంటుంది, వరదలతో కొట్టుకుపోయే పరిస్థితి ఉంటుంది. ఈ రెండు రకాల డేంజర్స్ మనకున్నాయి. అండ్ బ్రహ్మపుత్ర నది నీళ్లను అక్కడ పైనే కట్టడి చేసినట్టు అవుతుంది china. మరి ఈ సినేరియో ఎలాంటిది, ఎంత ఘోరమైన స్ట్రాటజీ ఇది భారత్ విషయానికి వస్తే? ఇది china ముందు నుంచే ఒక కపట నీతిలో భాగంగా చేస్తోందా, లేకపోతే అసలు ఏ ఉద్దేశంతో china ఈ పవర్ ప్రాజెక్టుని చేపడుతోంది? ఇవన్నీ కూడా మనం మాట్లాడదాం. మనతో పాటు కందాడే పార్థసారథి గారు ఉన్నారు, అంతర్జాతీయ వ్యవహారాల విశ్లేషకులు. పార్థసారథి గారు నమస్తే అండి, welcome to Nationalist Hub.
నమస్కారం అండి.
Sir, మొత్తానికి china ఈ water bomb ఏదైతే పేలుస్తోందో మన మీద, ఈ పవర్ ప్రాజెక్ట్ని ఎలా అర్థం చేసుకోవాలి మనము? ఎప్పటి నుంచో కూడా ఈ బ్రహ్మపుత్ర నదిని అడ్డం పెట్టుకొని భారత్ని ఏదో రకంగా ఇబ్బంది పెడుతున్న సందర్భం కనబడుతోంది china వ్యవహార శైలిలో. సో ఎలా అర్థం చేసుకోవాలి ఇప్పుడున్న సినేరియోని?
ఇప్పుడు గతంలో ఈ 1950లో టిబెట్ ని ఆక్యుపై చేసిన తర్వాత టిబెట్ నుండి బ్రహ్మపుత్ర నది ఏదైతే ప్రవహిస్తూ ఉందో ఆ ప్రవాహానికి సంబంధించిన సమాచారాన్ని china మనకి అందజేసేది కాదు. ఆ అందజేయకపోవడం వల్ల అస్సాంలో ఎక్కువగా వరదలు వచ్చేవి, నష్టం జరిగేది. చాలా సంవత్సరాల తర్వాత 2008లో మొట్టమొదటిసారి china భారత్ల మధ్య ఈ నదీ ప్రవాహానికి సంబంధించిన సమాచారాన్ని షేర్ చేసుకునే ఒప్పందం జరిగింది. ప్రతి సంవత్సరం ఈ సెప్టెంబర్ అక్టోబర్ మాసాల్లో దానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు అందజేయాల్సి ఉంటుంది, ఎందుకంటే ఈ సీజన్లో నీరు ఎక్కువగా వస్తుంది కాబట్టి. కానీ china ఈ హైడ్రాలజికల్ ఇన్ఫర్మేషన్ ని షేర్ చేయడానికి మొదట్లో ఇష్టపడలేదు. ఇప్పుడు 2023 వరకు ఉన్న ఒప్పందం ప్రకారం అది ప్రతి 5 ఏళ్లకు ఒకసారి రెన్యువల్ చేయాలి. అది 2023లో అయిపోయింది, ఒప్పందం ప్రకారం షేర్ చేసుకోవాలి. కానీ 2023లో ఆ ఒప్పందాన్ని రెన్యూ చేయడం జరగలేదు. గత సంవత్సరంగా ఒప్పందం లేదు. ఇది ఒకటి. ఈ ఒప్పందం ప్రకారం షేర్ చేయకపోవడం వల్ల వచ్చే వాటర్ యొక్క కెపాసిటీస్ ని అంచనా వేయడం భారతదేశానికి కష్టమవుతోంది. వరదల కారణంగా ఆస్తి ప్రాణ నష్టం జరుగుతుంది. అంటే ఇక్కడ ఆ నీటి ఏదైతే నీరు ప్రవహిస్తుందో ఆ నీటి ప్రవాహాన్ని china తనకు అనుకూలంగా మార్చుకునే ప్రయత్నం చేస్తూ భారతదేశంలో విధ్వంసం సృష్టించడానికి చేస్తోంది, అందుకు తగ్గట్లుగా అది ప్రవర్తిస్తోంది అనేది ఇక్కడ ఆరోపణ. ఆరోపణలు గతంలో నిజమయ్యాయి. తర్వాత 2023 వరకు కొంత ఒప్పందం ఉంది.
ఓకే.
ఇప్పుడు పరిస్థితి తేలాల్సి ఉంది. ఇది ఒక విషయం. రెండవ విషయం, ఈ బ్రహ్మపుత్ర నుంచి నీరు తీసుకొచ్చే ఏదైతే ప్రవాహం ఉంటుందో ఆ ప్రవాహాన్ని అడ్డుకునే రీతిలో ఎగువ బ్రహ్మపుత్ర ప్రాంతంలో ఏదైతే బ్రహ్మపుత్ర ప్రారంభమవుతుందో ఎగువ బ్రహ్మపుత్ర ప్రాంతంలో china ఇప్పటికే ఒక 4-5 హైడ్రో పవర్ డ్యామ్లని నిర్మాణం చేసింది. దానివల్ల బ్రహ్మపుత్రలో వచ్చే నీటిని china నియంత్రించడం ప్రారంభం చేసింది. కానీ ఆ ఎగువ భాగంలో నుండి వచ్చే నీరు పెద్దగా అస్సాం మన భారతదేశంలోకి రాదు. ఎందుకంటే ఆ బ్రహ్మపుత్ర యొక్క అంటే టిబెటన్ పీఠభూమిలో దిగువ ప్రాంతంలో అంటే బ్రహ్మపుత్ర నది భారతదేశానికి ప్రవహించడానికి ఒక 200-300 కిలోమీటర్ల దూరంలో ఉండే ప్రదేశంలో వచ్చే వానల కారణంగా బ్రహ్మపుత్రలోకి నీరు ఎక్కువగా వస్తుంది. కాబట్టి ఎగువన డ్యామ్లు నిర్మాణం చేసినా మనకి పెద్దగా ఇబ్బంది రాలేదు.
ఓకే.
కానీ ఇప్పుడు china ఏం చేస్తుంది అని అంటే ఈ బ్రహ్మపుత్ర నది ఏదైతే టిబెటన్ పీఠభూమిలో దిగువ ప్రాంతానికి వచ్చి భారతదేశంలోనికి ప్రవేశించే ముందు ఒక 100-150 కిలోమీటర్లు ఏదైతే బ్రహ్మపుత్ర నదిలో నీటి ప్రవాహానికి కీలకమైన రిసోర్స్ ఉందో ఆ ప్రాంతాలలో ఇప్పుడు డ్యామ్లు కట్టాలని నిర్ణయించారు.
ముందు. ఓకే.
ఈ ప్రాంతంలో ఇంతవరకు డ్యామ్ కన్స్ట్రక్ట్ చేయడానికి
అంటే దాదాపు మనకి భారత్కి ఒక 30 కిలోమీటర్ల దూరంలో మాత్రమే ఉంది అనే మాట తెలుస్తోంది ఇక్కడ.
అదే ఇది అంతా కూడా ఈ 100 కిలోమీటర్ల 100-150 కిలోమీటర్ల ప్రాంతం ఇది. ఈ ప్రాంతంలో కురిసే వానల వల్లే బ్రహ్మపుత్ర నదిలోకి నీళ్లు వస్తాయి. ఈ ప్రాంతం ఏదైతే ఉందో, ఈ 150 కిలోమీటర్ల ప్రాంతం ఏదైతే ఉందో ఇది చాలా స్టీప్ గా ఉంటుంది. స్టీప్ గా అంటే ఒక్కసారిగా ఆ నది యొక్క వాలు 2000 అడుగులకు తగ్గిపోతుంది.
ఓకే.
దాంతో అక్కడ ఒకటి వానలు ఎక్కువగా పడ్డము, రెండు వరద చాలా వేగంగా రావడంతో అక్కడ ఇంతవరకు డ్యామ్ కట్టడం కష్టసాధ్యం అనే రీతిలో china వ్యవహరిస్తూ వచ్చింది. అందుచేత అక్కడ నీటిని నియంత్రించడానికి china కు వీలు లేకుండా పోయింది. కానీ ఇప్పుడు china తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉందో, భారతదేశంలోకి బ్రహ్మపుత్ర ప్రవేశించడానికి 35 కిలోమీటర్లు 30 కిలోమీటర్లు ముందుగా ఎక్కడైతే ఈ నీరు 2000 అడుగుల లోతుకి ప్రవహిస్తూ వస్తుంది, అంటే ఎత్తైన ప్రాంతం నుంచి 2000 అడుగులు కిందకి ప్రవహిస్తూ వస్తుందో, సుమారు ఈ ప్రాంతం ఒక 30, 32 అంటే 50 కిలోమీటర్ల ప్రాంతం ఏమో దేశం ఉంటుందో ఆ ప్రాంతంలో డ్యామ్ కట్టాలని china నిర్ణయించింది.
30. ఓకే.
ఇది టెక్నికల్ గా ఇంతవరకు చాలా ఛాలెంజింగ్ గా భావించేవారు, ఇది చాలా కష్టసాధ్యమైన పని అనుకునేవాళ్ళు. ఖర్చు కూడా ఈ డ్యామ్ కట్టాలి అని అంటే సుమారు $3 ట్రిలియన్ ఖర్చు అయ్యే అవకాశం ఉంది అనేది ఒక అంచనా. సో ఏది ఏమైనప్పటికీ ఇప్పుడు china ఈ నిర్ణయం తీసుకుంది. ఈ నిర్ణయం తీసుకుని సుమారు 300 బిలియన్ కిలోవాట్ అవర్ల విద్యుత్ శక్తిని ఉత్పత్తి చేయాలి అనేది, ఇది ఒక రకంగా china లో ఉన్న ప్రస్తుతం అందుబాటులో ఉన్న విద్యుత్తుకి సమానం ఇది.
ఓకే.
కాకపోతే ఇది china కు ఎంత మేలు చేస్తుంది, china దీన్ని పూర్తి చేయగలుగుతుందా అన్నది పక్కన పెడితే, ఇక్కడ కానీ డ్యామ్ కడితే అస్సాంలో ప్రవహించే బ్రహ్మపుత్రకు వచ్చే నీటి పరిణామం తగ్గిపోతుంది. ఎందుకంటే ఈ 150 కిలోమీటర్ల ప్రాంతం నుంచే ఎక్కువగా నీరు బ్రహ్మపుత్ర, అస్సాంలోని బ్రహ్మపుత్రకు వస్తుంది.
ఓకే.
ఇప్పుడు దాన్ని china నియంత్రిస్తే ఒకటి బ్రహ్మపుత్రలోకి వచ్చే వరద ప్రవాహాన్ని china నియంత్రించగలుగుతుంది. దానివల్ల అది ఎప్పుడు కావాలంటే అప్పుడు నీటిని ఆపేయొచ్చు, లేదా నీటిని వదిలి వరదలు సృష్టించవచ్చు.
అవును అవును,
ఇది china చేతిలోకి వెళ్తుంది. దీన్ని china ఒక ఆయుధంగా వాడుకునే అవకాశం ఉందనేది china యొక్క ప్రవర్తన. గతంలో china యొక్క ప్రవర్తన చూసిన వాళ్ళకి ఎవరికైనా కూడా ఈజీగానే అర్థమవుతుంది.
అంతే అంతే.
ఎందుకంటే china గతంలో ఈ టిబెటన్ ప్లాటూ నుండి మనకి ప్రధానంగా 3 నదులు వివిధ దేశాలకు వెళ్తాయి. ఒకటి సింధు, రెండవది ఈ బ్రహ్మపుత్ర నది, మూడవది మెకాంగ్ నది. ఈ సింధు నది కొంత టిబెట్ లో ప్రారంభమై భారతదేశం గుండా పాకిస్తాన్ కు వెళ్తుంది.
ఈ ప్రాంతంలో కూడా ఆ నీటి విడుదలని china కంట్రోల్ చేయాలని చూసింది, పాకిస్తాన్ లో వెళ్లే చోట డ్యామ్లు కట్టాలని చూసింది. వీటికి అక్కడున్న కొంత పరిస్థితుల కారణంగా అది వీలు కాలేదు. అదే కానీ జరిగితే సింధు నది యొక్క ప్రవాహాన్ని china కంట్రోల్ చేసే అవకాశం, కానీ అది ఇంతవరకు పూర్తిగా సాధ్యం కాలేదు. కానీ మెకాంగ్ నది విషయానికి వస్తే, మెకాంగ్ నది టిబెట్ పీఠభూమిలో స్టార్ట్ అయ్యి సుమారు 18 దేశాలకు అది ఒక ప్రధాన జల వనరు. అంటే 18 దేశాలు మనం అనుకుంటే దగ్గర దగ్గర Thailand, Laos, Cambodia, Vietnam, Myanmar లాంటి ఎన్నో తూర్పు ఆసియా దేశాలు ఏవైతే ఉన్నాయో ఈ తూర్పు ఆసియా దేశాలు మెకాంగ్ రివర్ మీద ఆధారపడి బతుకుతాయి.
ఓకే.
మెకాంగ్ రివర్ కారణంగానే అక్కడ వ్యవసాయం జరుగుతుంది, మెకాంగ్ రివర్ కారణంగానే అక్కడ పరిశ్రమలు అభివృద్ధి చెందుతాయి. అక్కడ తాగడానికి కానీ దేనికైనా కానీ మెకాంగ్ రివర్ మీదనే వాళ్ళు ఆధారపడి బతుకుతారు.
ఓకే.
అటువంటి మెకాంగ్ రివర్ మీద china విపరీతంగా టిబెట్ లో డ్యాములు కట్టడం వల్ల 40 ఏళ్లలో ఎన్నడూ రాని విధంగా 2019లో థాయిలాండ్ లో భారీగా ఈ ఏమంటారు ఈ కరువు వచ్చింది.
కరువు
వచ్చి అక్కడ వచ్చే షుగర్ అవుట్పుట్ సగానికి సగానికి పైగా పడిపోయింది. అంతేకాకుండా ఈ కంబోడియా, వియత్నాంలో ఆ రివర్ కి సంబంధించిన ఫిషరీస్ మీద ఆధారపడిన వాళ్ళు కానీ వీళ్ళందరూ కూడా జీవనోపాధి కోల్పోయారు. సో దీన్ని china ఒక ఆయుధంగా మలుచుకొని ఈ దేశాలని తన నియంత్రణలోకి, ఎందుకంటే ఈ దేశాలకు china కు మధ్య దక్షిణ china సముద్రానికి సంబంధించి కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. china వాదాన్ని వీళ్ళు అంగీకరించలేదు. దక్షిణ china మొత్తం నాది అని china అంటూ ఉంటే వీళ్ళు దాన్ని కంటెస్ట్ చేస్తున్నారు. ఇంటర్నేషనల్ కోర్ట్ ఆఫ్ జస్టిస్ కూడా చైనాకు వ్యతిరేకంగా తీర్పులు ఇచ్చింది. దీని మీద ఈ దేశాల మధ్యలో గొడవలు నడుస్తున్నాయి.
ఓకే.
అందువల్ల ఈ దేశాల్ని నేరుగా నియంత్రించడానికి వీలు లేక మెకాంగ్ రివర్ ను అడ్డు పెట్టుకుని china చేస్తుంది అనేది ఈ దేశాలన్నీ చేస్తున్న ఆరోపణ. అవసరం ఒక్కోసారి వరదలు సృష్టించడం లేదా ఒక్కోసారి కరువు సృష్టించడం, ఇవంతా china చేస్తాం. సో china వైఖరి ఏదైతే ఉందో ఈ నీటి ప్రవాహాన్ని అడ్డుకొని దాని కింద ఉన్న దేశాలని ఇబ్బంది పెట్టడం అనేది china గతంలో చేసింది. మెకాంగ్ రివర్ అనేది ఒక ప్రధాన ఉదాహరణ. కాబట్టి ఈ రోజు బ్రహ్మపుత్ర నది మీద ఏదైతే భారతదేశానికి సరిహద్దుకు సమీపంలో 30 కిలోమీటర్ల సమీపంలో ఈ అత్యంత భారీ డ్యామ్ ఏదైతే china కట్టబోతోందో అది కూడా జియోలాజికల్లీ, ఎకలాజికల్లీ అంటే పర్యావరణ పరంగా కూడా ఎంతో సంక్లిష్టమైన ఒక చోట కట్టబడుతోందో అది ఒక రకంగా చైనాకు బ్రహ్మపుత్రను నియంత్రించడానికి అవకాశం ఇస్తుంది. మరి దాని యొక్క జియోలాజికల్ ఇంపాక్ట్ ఏదైతే ఉంటుందో అది హిమాలయ పర్వత శ్రేణులు ఏవైతే అరుణాచల్ ప్రదేశ్ ఆనుకుని ఉన్నాయో వాటి మీద కూడా చూపించే ప్రమాదం లేదు. ఈరోజు మనం భారతదేశంలో ఉత్తరాఖండ్ లో కొన్ని చోట్ల ఈ హైడ్రో ఎలక్ట్రిసిటీ ప్రాజెక్టులు ఎంత ఉత్పాతం సృష్టిస్తున్నాయి అనేది అక్కడక్కడ చూస్తున్నాం.
ఓకే.
మరి china కట్టబోయే ఇంత భారీ ప్రాజెక్టు హిమాలయంలో అంత లోతులో, అంత ఎత్తుగా, అంత ఎక్కువ వరదను అడ్డుకోవడానికి ఏదైతే చేస్తోందో దానివల్ల ఎన్నో పర్యావరణ సమస్యలు ఆ ప్రాంతంలో వచ్చే అవకాశం ఉంది. ఒకటి, నీటిని china కంట్రోల్ చేస్తుంది, తద్వారా ఈ బ్రహ్మపుత్ర నది ప్రవాహాన్ని అది కంట్రోల్ చేస్తుంది. దానివల్ల అటు కేవలం భారతదేశమే కాకుండా బంగ్లాదేశ్ కూడా ఎన్నో ఇబ్బందులకు గురయ్యే అవకాశం ఉంది.
ఓకే.
రెండోది, అక్కడ ఉన్న పర్యావరణం ఏదైతే ఉందో ఆ పర్యావరణాన్ని china ఇబ్బంది పెట్టబోతోంది. ఎందుకంటే china ఏ రోజు పర్యావరణాన్ని పెద్దగా లెక్క చేయలేదు అనేది మనందరికీ తెలిసిన అంశమే.
అయితే యా అయితే అయితే పార్థసారథి గారు, ఇక్కడ అంటే మరి నిజంగా ఇప్పుడు ఇంటర్నేషనల్ వేదిక మీదకి కనుక వచ్చినట్లయితే ఇట్లాంటి వాటిని భారత్ అడ్డుకునే పరిస్థితి, ప్రయత్నం ఏమీ ఉండదంటారా మన వైపు నుండి?
సో ఇప్పుడు గతంలో కూడా భారత్ వీటన్నిటి మీద అభ్యంతరం చెప్పింది.
అవును.
2008 వరకు మీరు మాకు డేటా ఇవ్వట్లేదు అని చెప్పి భారత్ గొడవ చేస్తూ వచ్చింది. 2008లో ఏదో ఒప్పందం చేసుకున్నారు, అది 2023 వరకు కొనసాగింది. అంతేకాకుండా ఇప్పుడు పిఓకేలో china 2020లో పాకిస్తాన్తో ఒక డ్యామ్ కన్స్ట్రక్ట్ చేయాలన్న నిర్ణయం తీసుకుంది. సుమారు $5.85 బిలియన్ ఇండస్ రివర్ మీద. దీనితో 4500 మెగావాట్ల పవర్ జనరేట్ చేయాలి అనేది. కానీ పిఓకే అనేది మార్చి మీరు ఇక్కడ కట్టడానికి వీల్లేదన్నా కూడా china ఏమీ లెక్క చేయలేదు. ఆ ప్రాజెక్ట్ శంకుస్థాపన జరిగింది. ఆ ప్రాజెక్టు కారణంగా మన ఇప్పుడు ప్రస్తుతం ఉన్న లడాక్ లో కొన్ని ప్రాంతాలు, ముఖ్యంగా ఈ కారకోరం హైవే, దాని చుట్టుపక్కల ప్రాంతాలు మునిగిపోతాయి అని భారత్ చాలా తీవ్రమైన అభ్యంతరం చెప్పింది. అయితే పాకిస్తాన్ ఆర్థిక పరిస్థితుల కారణంగా అది ఆగింది తప్ప భారత్ అభ్యంతరాలు లేవనెత్తిందో లేదా అంతర్జాతీయ వేదికల మీద చెప్పారనో china ఆపలేదు అది.
ఓకే. ఓకే.
సో రేపు బ్రహ్మపుత్ర రివరు ఎగువ ప్రాంతంలో నీటిని నియంత్రణ చేసే విధంగా మీరు డ్యాములు కట్టారు, ఆపండి అని భారత్ అడిగినా china లెక్క చేయలేదు, కట్టేసింది 4-5 డ్యాములు.
ఓకే.
ఇప్పుడు కింద ప్రాంతానికి వస్తుంది. సో ఏ వేదిక మీద మెకాంగ్ రివర్ పరిస్థితి మనం చూసినప్పుడు థాయిలాండ్, మయన్మార్, లావోస్ ఇవన్నీ కూడా గొడవ చేస్తూనే ఉన్నా కూడా china ఆగలేదు, తన పని తాను చేసుకుంటూ పోయింది, డ్యాములు కట్టుకుంటూ పోయింది. సో రేపు భారత్ ఎంత గగ్గోలు పెట్టినా తన భూభాగం మీద తాను ఏం చేయదలుచుకున్నానో అది china చేస్తుంది.
దాన్ని మనం అడ్డుకోవడము అని అంటే ఇంకా చైనాని కాంప్రహెన్సివ్ గా మనం రకరకాల పద్ధతుల్లో చైనాకు అర్థమయ్యే రీతిలో చెప్పాల్సి ఉంటుంది.
ఓకే.
అది ఎంతవరకు ఏంటి, కాకపోతే దీనివల్ల భవిష్యత్తులో అస్సాంలోనే కాకుండా, అంటే మన నార్త్ ఈస్ట్ రాష్ట్రాల్లోనే కాకుండా బంగ్లాదేశ్ లో కూడా కరువు వచ్చే పరిస్థితి ఉంటుంది. ఒకవేళ china అనుకుంటే వరదలు సృష్టించే ఇది ఉంటుంది. అక్కడ పర్యావరణానికి తీవ్ర ఇబ్బందులు ఏర్పడే ప్రమాదం ఖచ్చితంగా దీనివల్ల ఉంది. దీన్ని అందరూ వ్యతిరేకిస్తున్నారు. ఈవెన్ టిబెటన్ స్థానికులు కూడా వ్యతిరేకిస్తున్నారు, దీనివల్ల ఇక్కడ ఉన్న పర్యావరణానికి ముప్పు వస్తుంది అని చెప్పి.
ఓకే.
సో అయినా china ఆగడం లేదు. దీనికి ఈ రోజు అనుమతులు మంజూరు చేసింది. china ఇటువంటి విషయాల్లో మాట వింటుంది అన్న నమ్మకం ఎవరికీ లేదు.
సో పార్థసారథి గారు, ఫైనల్గా మనకు సొల్యూషన్ ఏముంటుంది మరి? ఇప్పుడు స్ట్రాటజికల్గా వెళ్ళాలన్నా కూడా అక్కడ వాళ్ళు డ్యామ్ కడితే, హైడ్రో పవర్ ప్రాజెక్ట్ కట్టుకుంటే మనం చేసేది కూడా ఏమీ ఉండదు. సో ఇది ఎట్లా మనం దాన్ని, అంటే ఒక మైత్రిభావంతో ముందుకెళ్లాల్సిన పరిస్థితా, లేకపోతే ఇది ఎప్పటికీ మనకు థ్రెట్గానే ఉండిపోబోతోందా? ఫైనల్గా ఒక కంక్లూజన్ ఇవ్వండి.
ఇప్పుడు మీరే స్టార్టింగ్ లో అన్నారు china మైత్రి చూస్తోంది కానీ china ను నమ్మడానికి లేదని. సో china ను మనం నమ్మలేము. నమ్మే పరిస్థితి china ఏ రోజు china తన చుట్టుపక్కల ఉన్న దేశాలతో అలా వ్యవహరించలేదు. అది వియత్నాం కావచ్చు, కంబోడియా కావచ్చు, లావోస్ కావచ్చు, మయన్మార్ కావచ్చు, మనం కావచ్చు, ఇంకోటి కావచ్చు.
అవును అవును
china కేవలం తన ప్రయోజనాల్ని దృష్టిలో పెట్టుకునే చేస్తుంది. china కేవలం తనకు అనుకూలంగా నిర్ణయాలను మాత్రమే తీసుకుంటుంది. ఇతర దేశాలు, ఇతర వ్యక్తుల్ని బట్టి china పట్టించుకోదు అన్నది మనకి మెకాంగ్ రివర్ ఉదంతాలు స్పష్టం చేస్తాయి.
అవును.
దక్షిణ china సముద్రానికి సంబంధించిన వివాదాలు కూడా స్పష్టం చేస్తాయి. పిఓకేలో ఎలా అయితే పాకిస్తాన్ నుంచి భూమి తీసుకుని china చేసిందో స్పష్టం చేస్తాయి. సో china కి తాను అనుకున్నది చేయడమే, దానివల్ల వచ్చే పరిణామాలు అవన్నీ china పెద్దగా పట్టించుకోదు. అందువల్ల ఇది ఎలా ఉంటుంది అని అంటే మన అభ్యంతరాలు మనం చెప్తూనే ఉండాలి, దానికి తగిన రీతిలో మనం పోరాడుతూనే ఉండాలి. అంత మాత్రాన china ఏదో మన మాట వినేస్తోంది, మనం china ని నమ్మేయొచ్చు, మైత్రి ఒప్పందాలు చేసుకుంటాము అన్న రీతిలో కూడా మనం ఉండడానికి లేదు.
Okay. Yeah.
ఈ మన జాగ్రత్తలు మనం తీసుకోవాల్సిన పరిస్థితి ఈరోజు china తీసుకున్న నిర్ణయం తప్పనిసరిగా అక్కడ చేస్తుంది. ఎందుకంటే ఈరోజు మనం మన దేశంలోకి వచ్చే సమయం నుంచి బ్రహ్మపుత్ర నదిని పరిశీలించుకోవాలి, దాని మీద నిఘా ఏర్పాటు చేసుకోవాలి. ఏమాత్రం తేడా ఉన్నా కూడా మనం ముందు జాగ్రత్తలు తీసుకోవడానికి కావాల్సిన కంటింజెన్సీ ప్లాన్ ని మనం తయారు చేసుకోవాలి. china ని నమ్మో, china ఏదో డేటా ఇస్తుందనో మనం ఆలోచన పెట్టుకొని మనం నిద్రమత్తులో ఉంటే మాత్రం అయ్యే పని కాదు. మనం ముందు జాగ్రత్తలు మనం ఖచ్చితంగా తీసుకోవాలి.
Okay.
తీసుకోవాల్సిన అవసరం ఇక్కడ ఖచ్చితంగా ఉంటుంది. china నమ్మడానికి అయితే వీలు.
Right sir, thank you very much Parthasarathi గారు. సో ఈ అంశంపై చాలా క్లియర్గా మాకు విశ్లేషణ అందించినందుకు.
Thank you అండి.
యా, సో అదండి పరిస్థితి. మొత్తానికి china ను ఎప్పుడూ కూడా నమ్మే పరిస్థితి లేదు. ఈరోజు ముఖ్యంగా ఇప్పుడు ప్రస్తుతం అంటే ఇదివరకు నుంచే ఈ డ్యామ్ గురించి ఆలోచిస్తున్నప్పటికీ ఇప్పుడు ఈ హైడ్రో పవర్ డ్యామ్ ఏదైతే ఉందో దానికి పూర్తి ఆమోదం లభించినట్లయింది. సో ఈ డ్యామ్ దాదాపు భారత్కి 30 కిలోమీటర్ల పైన ఈ డ్యామ్ని బ్రహ్మపుత్ర నదికి అడ్డుగా కట్టడం అయితే జరుగుతోంది china. ఒకవేళ నిజంగా ఇదే ప్రాజెక్ట్ కనుక రియలైజ్ అయితే, రియాలిటీలోకి కనుక వస్తే రేపటి రోజున బ్రహ్మపుత్ర నది నీళ్లు మనకు భారత్ వైపున china వదులుతుంది అన్న నమ్మకం లేదు. ఒకవేళ ఉధృతంగా కావాలనే కనుక వదిలితే వరదలు వచ్చే పరిస్థితి ఉంటుంది, వదలకుండా ఉంటే ఇటు కరువు వచ్చే పరిస్థితి ఉంటుంది, అక్కడ ఉన్న వాతావరణం దెబ్బతినే పరిస్థితి ఉంటుంది. సో china ఏ రకంగా చూసినా భారత్కి ఏదో ఒక కొత్త తలనొప్పిని క్రియేట్ చేసి పెట్టడంలో అయితే ముందు వరుసలో ఉందనే అర్థం చేసుకోవాలి. సో మీరేమంటారు కామెంట్ చేయండి. ఇలాంటి వాటికి మరి భారత్ ఎలాంటి పరిష్కారం చూసుకోవాల్సిన పరిస్థితి ఇప్పుడు వచ్చింది అనేది ఒకసారి మీరు కామెంట్ చేయండి. వీలైతే మీ మిత్రులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Thank you very much.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.